హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను పన్నీర్ మంచూరియా ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుందండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేయు విధానం ఏంటో చూసేద్దాం. పన్నీర్ మంచూరియా కోసము నేను పన్నీర్ తీసుకున్నానండి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇలా చిన్న చిన్న పీసులాగా కట్ చేసి పెట్టుకుందామండి. ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి పన్నీర్ ముక్కలు. వీటిని కాసేపు పక్కన పెట్టేసుకుందాము. 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకుందామండి. కొంచెం నీళ్లు పోసుకోవాలండి. ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. చూడండి, ఇలా నీళ్ళగా కలుపుకోవాలి కార్న్ఫ్లోర్ను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పెట్టుకుందాము. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు ఈ కార్న్ఫ్లోర్లోకి ఈ పన్నీర్ ముక్కలు వేసుకొని ఇలా వేయించుకుందాము. పన్నీర్ మంచూరియా అంటే ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసి పెట్టండి, పిల్లలకి బాగా నచ్చుతుందండి. వేగినాయండి పన్నీరు, తీసేద్దాము. పన్నీర్ అన్నిటిని ఇట్లా వేయించుకున్నాక చల్లార్చుకోవాలండి. చల్లార్చుకున్నాక జస్ట్ ఇలా అంటే ఊడిపోతాయండి. ఇలా తయారు చేసి పెట్టుకున్నాక కాసేపు పక్కన పెట్టేసుకుందాము. ఒక 15 వరకు కాజు తీసుకున్నానండి. ఇందులో వేసుకొని దంచుకుందామండి. బరకగా దంచుకోవాలి అండి. ఇలా బరకగా ఆడించి పెట్టుకోవాలి. అలాగే ఒక 15 వరకు డీప్ ఫ్రై చేసుకుందామండి కాజుని. కాజు ఫ్రై అయినాయండి, ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. ఒక 5 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి మగ్గిందండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ పెద్దది కట్ చేసి వేసుకున్నానండి. ఉల్లిపాయ మగ్గినాయండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాము. ఆల్రెడీ మనం కార్న్ఫ్లోర్లో కొంచెం వేసుకున్నామండి, ఇప్పుడు కొంచెం వేసుకోవాలి. పన్నీర్ వేసేసుకుందామండి. డీప్ ఫ్రై చేసుకున్న కాజు కూడా వేసుకుంటున్నాము. బరకగా దంచి పెట్టుకున్నాం కదండి కాజు, అది కూడా వేసుకుంటున్నాను. వీటిని ఒకసారి బాగా కలుపుకుందాము. టమాటా కెచప్ అండి 2 స్పూన్లు వేసుకుంటున్నాను. కొంచెం కొత్తిమీర జల్లుకుందాము. ఇంతేనండి, పన్నీర్ మంచూరియా రెడీ అయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి మంచూరియా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.